గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. అయితే మనం ఈ వీడియో ద్వారా శ్రావణ పౌర్ణమి రోజు కానీ లేదా ఏదైనా మీ యొక్క యజ్ఞోపవేతం మార్చుకునేటటువంటి సమయంలో కానీ యజ్ఞోపవేతాన్ని ఏ రకంగా మార్చుకోవాలో ఈ వీడియో ద్వారా అందరూ చూసి యజ్ఞోపవేతాన్ని మార్చుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఎందుకంటే ప్రస్తుత కాలంలో చాలామందికి వచ్చే పెద్ద సమస్య ఏంటంటే ధన్యం మార్చుకోవడానికి బ్రాహ్మణుడు దొరకడం చాలా కష్టం, లేదా మార్చుకోవడానికి తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అందులోనూ ఈ శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి రోజు ఇంకా ఎక్కువ ఇబ్బంది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీకు ఏదైనా ఇబ్బంది కలిగినా లేకపోతే యజ్ఞోపేతం ఎప్పుడు మార్చుకోవాలనుకున్నా కూడా ఈ రకంగా మీరు ఈ వీడియో చూస్తూ యజ్ఞోపేతాన్ని మార్చుకోవచ్చు. అయితే ముందుగా చక్కగా ఈయన ఈ యజ్ఞోపేతాన్ని మార్చుకునే ప్రక్రియ చేస్తూ ఉంటారు. ఆయన ఎలా చేస్తున్నారో చూసి మీరు కూడా మీ ఇంట్లో చక్కగా యజ్ఞోపేతాన్ని మార్చుకోండి. ఇక యజ్ఞోపేతం మార్చుకోవడానికి కావాల్సిన సామాగ్రిని చెబుతాను. ముందుగా అది సిద్ధం చేసుకున్నట్లయితే మనం యజ్ఞోపేతాన్ని మార్చుకోవచ్చు. అయితే ముందుగా ఈ రకంగా పంచపాత్ర, ఉద్ధరణి, అరివేణము సిద్ధం చేసుకోండి. అలాగే యజ్ఞోపవేతాన్ని ఈ రకంగా ఓ పళ్ళెంలో పెట్టి తమలపాకు పెట్టుకుని తమలపాకులో యజ్ఞోపేతం పెట్టి సిద్ధం చేసుకోండి. అలాగే దీపారాధన ఏదైనా ఒక కుందులో కాస్త నూనె కానీ నెయ్యి కానీ వేసి రెండు ఒత్తులు వేసి దీపారాధన సిద్ధం చేసుకోండి. నైవేద్యానికి బెల్లం ముక్క, అరటిపళ్ళు, ఒకవేళ అరటిపళ్ళు లేకపోయినా బెల్లం ముక్క అయినా సరిపోతుంది. ఈ రకంగా సిద్ధం చేసుకోండి. అలాగే కాస్తంత గంధాన్ని, అలాగే కొంచెం కుంకుమని, అలాగే కాస్త అక్షతల్ని పెట్టుకోండి. అలాగే ఆ గంట ఒకటి, హారతిచ్చుకునేటటువంటిది కాస్త హారతి కర్పూరం బిళ్ళలు, ఒక రెండు అగరబత్తులు, అలాగే అగ్గిపెట్టి సిద్ధం చేసుకోండి. ఇవి సిద్ధం చేసుకున్నట్లయితే మనం ప్రశాంతంగా యజ్ఞోపవేతాన్ని మార్చుకోవచ్చు. ఇప్పుడు దీపారాధన చేయండి. ముందుగా అగ్గిపెట్టి తీసుకుని దీపం వెలిగించండి. ఓం ఉద్దీప్యస్వజాత వేదోపఘ్నం నిరూఢతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నిరాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. పాడండి దూరంగా. దీపం వెలిగించిన తర్వాత ఈసారి ఉద్ధరణి ఈ రకంగా తీసుకుని ఈ రకంగా బొటకన వేలు, ఈ బొటకన వేలు ఇలా ముంచి ఇలాగ ఇలా జల్లుకోవాలి. అపవిత్ర పవిత్ర అని మూడు సార్లు చల్లుకోండి. అలాగా చల్లుకోండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యత్స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఈసారి మూడు సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. రెండు నీళ్ళు అలా పక్కన వదిలిపెట్టేసేయండి. గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
రెండు అక్షతలు ఎడమ పక్కకి వేసేసుకోండి. ప్రాణానాయమ్య ఈ పక్కిలాగా. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాతు ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే. ప్రస్తుతం ఏమైతే మేము ఈ వీడియో చేస్తున్నటువంటి యొక్క సంవత్సరం పేరు, తిథివార నక్షత్రాలు చెప్తున్నాం. మీరు ఏం చేస్తారంటే మీరు ఏ రోజైతే ధన్యం మార్చుకుంటున్నారో ఆ యొక్క సంవత్సరం పేరు, తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాయాం వాసరః వాసరస్తు. అలాగే మీరు కూడా ఏ తిథి అయితే మార్చుకున్నారో తిథి పేరు, ఏ వారం అయితే ఆ వారం, ఆదివారం అయితే భానువాసరే, సోమవారం అయితే ఇందువాసరే, మంగళవారం అయితే భౌమవాసరే, బుధవారం అయితే సౌమ్యవాసరే, గురువారం అయితే గురువాసరే, శుక్రవారం అయితే భృగువాసరే, శనివారం అయితే స్థిరవాసరే అని చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య. ఇక్కడ మీ యొక్క గోత్రము పేరు చెప్పుకోండి. మీరు కూడా మీ గోత్రము పేరు చెప్పుకోండి మనసులో. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతోహం. బ్రహ్మచారులైతే కనుక మీ యొక్క గోత్రం సరిపోతుంది, మీ ఎవరి పేరు అక్కర్లేదు. మీ ఎవరైతే వివాహం చేసుకున్నారో వాళ్ళు మీ యొక్క గోత్రాల పేర్లు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత నమస్కారం చేసి చెప్పండి. మమ సకల శ్రౌత స్మార్త నిత్యకర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం మమ బ్రహ్మ తేజోభి వృద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. రెండు అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని ఆ పల్లెలో వదిలిపెట్టండి. నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఇప్పుడు యజ్ఞోపవీతం ఉంది కదా, ఆ యజ్ఞోపవీతాన్ని పల్లెల్లో తమలపాకులు పెట్టుకున్నారు కదా, ఆ యొక్క యజ్ఞోపవీతం మీద కాస్త ఉద్ధరణతోటి ఇలా కొంచెం కొంచెం నీళ్లు చల్లండి. ఇలాగ ఇలా చల్లాలన్నమాట. ఒకవేళ పుష్పం ఉంటే పుష్పంతో చల్లచ్చు, ఆకుంటే ఆకుతో చల్లచ్చు. ఇలా చల్లండి. ఓం ఆ పోహిష్ట జల్లుతుండండి. ఓం ఆ పోహిష్టామ యోభవస్థాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యోవశవత మోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామ వోయస్య క్షయాయ జన్మథ ఆపో జనయథా జనః.
ఈసారి రెండు అక్షతలు కొంచెం కొంచెం ఆ యజ్ఞోపేతం మీద అలా మూడు వేళ్లతోటి కొంచెం కొంచెం పూజ చేస్తూ ఉండండి. ఓంకారం ప్రథమదంతౌ ఆవాహయామి, అగ్నిం ద్వితీయదంతౌ ఆవాహయామి, నాగం తృతీయతంతౌ ఆవాహయామి, సోమం చతుర్థతంతౌ ఆవాహయామి, ప్రజాపతిం షష్ఠతంతౌ ఆవాహయామి, వాయుం సప్తమతంతౌ ఆవాహయామి, సూర్యం అష్టమతంతౌ ఆవాహయామి, విశ్వాన్ దేవాన్ నవమతంతౌ ఆవాహయామి. బ్రహ్మదైవత్వం ఋగ్వేదం ప్రథమ దోరకే ఆవాహయామి, విష్ణుదైవత్వం యజుర్వేదం ద్వితీయ దోరకే ఆవాహయామి, రుద్రదైవత్వం సామవేదం తృతీయ దోరకే ఆవాహయామి. ఓం బ్రహ్మాదేవానాం పదవేక్య వినామ శిర్విప్రాణాం మహిషా మృగాణాం శేనగుద్ర నాగస్వధిత్రివనా నాగం సోమ పవిత్రమచ్చేతిరేభన్నో బ్రహ్మాన్ దేవానమితి బ్రహ్మణే నమః. ప్రథమ గ్రంథౌ బ్రహ్మాణమావాహయామి. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానత దేపదం సమూఢమస్య భాగం సురే ఇదం విష్ణురిత విష్ణవే నమః. ద్వితీయ గ్రంథౌ విష్ణుమావాహయామి. వేయండి. ఓం కద్రుద్రాయ ప్రచేతసే మేఢుష్టమాయ దివ్యసే ఓచేమ శంతమగం హృదయ కద్రుద్రాయ మిత్రుద్రాయ నమః. తృతీయ గ్రంథౌ రుద్రమావాహయామి. ఈసారి రెండు అక్షతలు తీసుకుని నీళ్ళు పోసిన పళ్ళలో వదిలిపెట్టండి. యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే. ఈసారి రెండు అక్షతలు వేయండి. ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమో నమః ధ్యాయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమో నమః. మళ్ళీ రెండు నక్షత్రం వేయండి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. కొంచెం నీళ్ళు అలా చల్లండి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమో నమః పాదయోః పాద్యం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమో నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమో నమః మళ్ళీ ముఖే ఆచమనీయం సమర్పయామి. ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమో నమః స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమో నమః రెండు నక్షత్రం వేయండి. వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి. ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమో నమః యజ్ఞోపవేతార్థం అక్షతాన్ని సమర్పయామి. మళ్ళీ అక్షత్రం వేయండి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమో నమః దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. కొంచెం గంధం వేయండి అలాగా. దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమో నమః ఆభరణార్థం అక్షతై పూజయామి. కొంచెం కొంచెం అక్షతలు పూజ చేయండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. యజ్ఞోపేతాధిష్టాన దేవతాభ్యో నమః. అక్షతై పూజా సమర్పయామి. చాలు. రెండు అగరత్తులు వెలిగించండి. అలాగే మీరు సంధ్యావందనం చేసుకోవాలి అనుకున్నా కూడా సంధ్యావందనానికి సంబంధించినటువంటి వీడియో కూడా తయారు చేయడం జరిగింది కాబట్టి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అది చూసి మీరు కూడా ఈ రకంగానే సంధ్యావందనం కూడా నేర్చుకోవచ్చు, చేసుకోవచ్చు అని తెలియజేస్తూ ఇప్పుడు అగరవత్తులు వెలిగించి అగరవత్తులు పొగ చూపించండి చూపించండి. ఓ మనస్పత్యుర్భవైర్దివ్యే నానాగంధేషు సంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. అలాగుచ్చేయండి. దీపాన్ని నమస్కారం చేయండి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. నైవేద్యం. ఈసారి ఈ బెల్లం ముక్క అరటిపళ్ళు ఉన్నాయి కదా, ఇవి ఇలా పెట్టుకుని వాటి మీద నీళ్ళు చల్లండి ఉద్ధరంతో కానీ ఆకుతోటి కానీ. ఓం భూర్భువ సువాహ తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం ద్వర్తేన ప్రశించామి. ఇలా తిప్పండి. సత్యం ద్వర్తేన ప్రశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రణవాద్యావాహిజ దేవతాభ్యో నమః. యజ్ఞోపేతాధిష్టాన దేవతాభ్యో నమః. అవసరార్థం కదలీ ఫలసహిత గుడోపహార నైవేద్యం సమర్పయామి. ఐదు సార్లు అలా చూపించండి ఆ ఉద్ధరంతో. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. రెండు నీళ్ళు వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపీఠానమసి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సరే నక్షత్రం వేయండి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. తాంబూలార్థం అక్షతాన్ని సమర్పయామి. సరే హారత కర్పూరం వెలిగించండి, చూపించండి. అలాగే గంట కొట్టుకోండి చేతితోటి. ఓం సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయా ముఖ్యతయా మాసకం సృజామసి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. అలా పెట్టేసి ఒక నీళ్ళ చుక్క జల్లి కలగత్తుకోండి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. తేజో నీరాజనం చక్షుస్సరషిధారయ కలగదుకోండి. తేజో నీరాజనం చక్షుస్సరషిధారయ. రెండు నక్షత్రం వేయండి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. నమస్కరోమి. ఆత్మ ప్రదక్షిణ సర్వోపచార పూజాన్ని పరికల్పయామి. రెండు అక్షతలు తీసుకుని నీరు పోసుకునే పళ్ళలో వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణతస్తే అనయా ధ్యానవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ యజ్ఞోపవేతాధిష్టాన దేవత సుప్రీనాథు సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. యజ్ఞోపవేతాధిష్టాన దేవత ప్రసాదం. ఈసారి మీరు పూజ చేసిన నక్షత్రం శిరస్సు మీద వేసుకోండి. యజ్ఞోపవేతాధిష్టాన దేవత ప్రసాద సిద్ధిరస్తు. ఈసారి ఏం చేస్తారంటే యజ్ఞోపవేతాన్ని తీసుకుని ఇలాగ విడదీయండి దీన్ని. ఇది చాలా జాగ్రత్తగా విడదీయాలి. ముళ్ళు ఉంటాయి కదా, ముళ్ళు మళ్ళీ చిక్కుపడిపోతూ ఉంటాయి. కాబట్టి ఇలా ఇలా విడదీసుకుని ఇలా పూర్తిగా విడదీసుకుని విడదీసుకున్నటువంటి యజ్ఞోపేతాన్ని ఇలాగా తగిలించుకోండి. ఇలాగా ఇక్కడ ముళ్ళు ఉంటాయి, ఈ బ్రహ్మముళ్ళు. ఈ ముళ్ళు పైకి రావాలన్నమాట. ఇలాగా కొంచెం ఇంకా వెడల్పు చేయండి కాళ్ళని. అలా చేసి ఈ ముళ్ళు ఉన్నాయి కదా, ఈ ముళ్ళ దగ్గర గంధం బొట్టు పెట్టండి. ప్రధానంగా ముడి దగ్గర పెట్టండి. ఫస్ట్ ముడి దగ్గర పెట్టి తర్వాత ఈ ఈ ఈ కుడి పక్కన పెట్టండి ఇక్కడ, తర్వాత ఈ ఈ పక్కన పెట్టండి. మొత్తం ఐదు పెట్టాలన్నమాట బొట్లు. తర్వాత ఈ కింద ఇక్కడ, అలాగే ఈ పక్కన పెట్టి కుంకుమ కూడా బొట్టు పెట్టండి. ఐదు చోట్ల గంధము కుంకుమ బొట్టు పెట్టాలన్నమాట.
బొట్లు పెట్టిన తర్వాత ఇలాగా ఎడమ చేయి కిందకేసి కుడి చేయి పైకి వేయండి. ఎడమ చేయి ఎడమ చేయి కిందకేసి కుడి చేయి పైకి వేయండి. వేసి నమస్కారం చేస్తూ సూర్యనారాయణ స్వామి వారిని తలుచుకోండి. ఓం ఉద్యన్నద్యమిత్రమః ఆరోహణోత్తరాందివం హృద్రోగం మమ సూర్య హరిమాణం చ నాశయ శుకేషు మే హరిమాణం రోపణాకా ఆజు దద్మసి అథో ఆహార ద్రవేషు మే హరిమాణం న దద్మసి ఉదగాదయమా ఆదిత్యో విశ్వేన సహసా సహ ద్విషంతం మహ్యం రంధయన్మో అహం ద్విషతే రథం. యజ్ఞోపవేతాయ సూర్యాయ దర్శయిత్వా ఉదత్యం జాతవేతసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం జోక్ష్య సూర్యం దృశే. ఈసారి ఆచమనం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్తయావంగ విశేష విశిష్టాయాం చెప్పండి. మమ సకల శ్రౌత స్మార్త నిత్యకర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. రెండు అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని అలా వదిలిపెట్టండి పల్లెలో. యజ్ఞోపవీత ధారణం కరిష్యే. అస్య శ్రీ యజ్ఞోపవీతమితి మంత్రస్య పరమేష్ఠి ఋషి పరబ్రహ్మ పరమాత్మ దేవత త్రిష్టుప్ ఛందః యజ్ఞోపవీత ధారణే వినియోగ. ఈసారి ఒక ముడిని తీసుకోండి. ముడి తీసుకుని ఇలాగా ఈ బ్రహ్మ ముడి ఉంటుందన్నమాట. ఈ ముడిని ఈ రకంగా రైట్ సైడ్కి కుడి పక్కన ఇలా వచ్చేలా పెట్టుకోవాలి. పెట్టుకుని ఇలా పట్టుకుని నేను చెప్పినట్టు మంత్రం చెప్పుకోండి. ఇలా పట్టుకోండి, చెప్పండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్ రియత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రథమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. వేసేసుకోండి ఈసారి. ఎస్ ఆచమ్య ఆచమనం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరేహే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అయితే బ్రహ్మచారులు అయితే ఒక ముడి వేసుకుంటారు. అలాగే వివాహమైనటువంటి వాళ్ళు అయితే కనుక నాలుగు ముళ్ళు కానీ ఐదు ముళ్ళు కానీ వేసుకుంటూ ఉంటారు. ఎవరి ఆచారాన్ని బట్టి ఐదు ముళ్ళు వేసుకోవచ్చు. ఈసారి రెండో ముడి తీసుకోండి. వివాహమైనటువంటి వాడు, వివాహం కాని వాళ్ళైతే ఓ మూడు వేసారు ఇంకా ఆగిపోండి.
పూర్వోక్త ఏవంగ విశేష విశిష్టాయాం శుభజితౌ మమ ఉద్వా చెప్పండి మమ ఉద్వాహాంగభూత గార్హస్థ్య కర్మానుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. చెప్పండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్ యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. వేసేసుకోండి సార్. మళ్ళా ఆచమనం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్త యావంగ విశేష విశిష్టాయాం సభజితౌ ఉత్తరీయార్థం తృతీయ యజ్ఞోపవేత ధారణం కరిష్యే. ఈసారి మళ్ళా మొత్తం ఏవైతే ముళ్ళు ఉన్నాయో మిగతా రెండు ఉంటే రెండు ముళ్ళు, మూడు ఉంటే మూడు ముళ్ళు తీసుకుని పట్టుకోండి. అలాగా చెప్పండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్ యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రథమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. వేసేసుకోండి సార్. వేసేసుకుని మళ్ళా ఆచమనం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యథాశక్తి గాయత్రి మహామంత్ర జపం కరిష్యే. నీళ్ళు వదిలిపెట్టండి. అలాగా ఈసారి పాత యజ్ఞోపేతం కొత్త యజ్ఞోపేతం పట్టుకుని, ఏ ఆ కండువా ఉంది కదా, కండువా తీసుకోండి. కండువా వేసుకుని ఈసారి పాత యజ్ఞోపేతం కొత్త యజ్ఞోపేతం పట్టుకుని ఇలాగా ముళ్ళు ఉంటాయి కదా, ముళ్ళు రెండు ఇందులోకి వెళ్ళాలన్నమాట.
అలాగే
కుడి చేతి బొటకన వేలు ఉంది కదా, ఈ బొ ఈ బొటకన వేలులోకి ఇలా వెళ్ళాలన్నమాట. ఇలా పెట్టి అక్కలేదు అలా పెట్టినా పర్వాలేదు, పెట్టి పైన మూత వేయండి.
ముళ్ళు తీసి
అలా మూత వేసి పదిసార్లు గాయత్రి మంత్రాన్ని చెప్పుకోండి. మీకు వస్తే చెప్పుకోండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చాలు. ఈసారి వదిలేసి నీళ్ళు మళ్ళీ వదిలిపెట్టండి.
యథాశక్తి గాయత్రి మహామంత్ర జపం. హరి ఓం తత్సత్ పరమేశ్వరార్పణ వస్తు. ఈసారి పాత యజ్ఞోపవీతాన్ని ఇలాగా అంటే చాలామంది కొంతమంది పైనుంచి తీస్తుంటారు, ఎవరింట్లో ఆచారం ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. కానీ కింద నుంచి తీయడం శ్రేష్టం. అయితే పాదాలకి తగలకుండా తీయాలి. పాదాలకి తగలకుండా తీయగలిగితే కింద నుంచి తీయండి, లేదు అవదంటే కనుక పైనుంచి తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఈసారి పాద యజ్ఞోపవీతం తీసుకోండి. పాద యజ్ఞోపవీతాన్ని ఇలా కింద నుంచి ఇలా తీయండి, స్లోగా పట్టుకుని చెప్పండి. యజ్ఞోపవీతం యదజీర్ణు తంతుం జీర్ణోపవేతం విసృజస్తు తేజ. తీసేయండి. ఈసారి పాదాలకి తగలకుండా జాగ్రత్తగా తీయండి. అది తీసేసి దాన్ని దగ్గరగా మడిచి రెండు నీళ్ళు చుక్కలు ఆ ఉద్దరంతో రెండు నీళ్ళు వేయండి దాంట్లో. సారి ఈ యజ్ఞోపేతాన్ని పట్టుకుని బయటికి వెళ్ళి మీ ఇంటి దగ్గర ఏదైనా చెట్టు ఉంటే చెట్టు మీద కానీ, లేదా పెంకుటిల్లు ఉంటే పెంకుటిల్లు మీద కానీ ఎక్కడైనా సరే వెయ్యొచ్చు. ఆ యజ్ఞోపేతాన్ని అలాగ సూర్యనారాయణ స్వామి వారికి ఒకసారి చూపించి అక్కడ మీ ఇంటి దగ్గర చెట్టు ఉంటే ఇలాంటి చెట్టు ఉంటే అలాంటి చెట్టు మీద వేసేయండి. లేదా అలాంటివి ఏవైనా షెడ్లు కానీ పెంకుటిల్లు కానీ ఉన్నా అలాంటి వాటి మీద కూడా వేసేయచ్చు. వేసేసి నమస్కారం చేసుకోండి. సూర్యనారాయణ స్వామి వారికి నమస్కారం చేసుకోండి. ఉదుత్యం జాతవే ఏతసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం జోక్చ సూర్యం దృశే. యజ్ఞోపేతం చెట్టు మీద వేసేసి మళ్ళా లోపలికి వచ్చి కూర్చుని ఆచమనం చేయాలి. ఆచమనం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఈసారి మళ్ళా నీళ్ళు వదిలిపెట్టండి అలా పల్లెల్లో. అనేన సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఇక్కడతోటి యజ్ఞోపవీతం వేసుకునేటటువంటి క్రతువు పూర్తయింది. ఎవరైతే ఈ వీడియో చూసి యజ్ఞోపవీతం వేసుకున్నారో మీరు అందరూ కూడా మాకు ఏదైనా దక్షిణ ఇవ్వాలి అనుకున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి దక్షిణని ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ స్కానర్ల ద్వారా స్కాన్ చేసి ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ ఎలాగైనా సరే స్కాన్ చేసి ఈ యొక్క క్యూఆర్ కోడ్ల ద్వారా స్కాన్ చేసి మీకు తోచినటువంటి దక్షిణని మాకు పంపించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇక్కడ కనపడుతున్నటువంటి గూగుల్ పే నెంబర్ కానీ లేదా ఫోన్పే నెంబర్ కానీ లేదా ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా మీకు తోచినటువంటి దక్షిణని మాకు పంపించవచ్చు అని తెలియజేస్తూ, అలా మీరు పంపించినటువంటి దక్షిణని మేము మా పీఠంలో జరిగేటటువంటి ఈ రకమైనటువంటి అన్నదానం కార్యక్రమాలకి, ఈ రకమైనటువంటి పూజా కార్యక్రమాలకి, ఈ రకమైనటువంటి గోసేవా కార్యక్రమాలకి వినియోగిస్తాం. కాబట్టి చక్కగా మీకు తోచినటువంటి దక్షిణని మాకు విశేషంగా మీరు పంపించవచ్చు అని తెలియజేస్తూ, అయితే ఎవరైతే యజ్ఞోపేతం వేసుకున్న తర్వాత ఖచ్చితంగా సంధ్యావందనం చేసుకోవడం అనేటటువంటి చాలా విశేషం. కాబట్టి ఈ సంధ్యావందనం చేసుకోవడానికి కూడా ఏమైనా అనుమానాలు ఉన్నా లేదా దానికి సంబంధించినటువంటి సంధ్యావందనం కావాల్సినటువంటి వీడియో డెమో కావాలన్నా మీకు అది కూడా వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి యజ్ఞోపేతం వేసుకున్న తర్వాత అందరూ కూడా సంధ్యావందనం కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రోజు గాయత్రి చేసుకోండి. దీనివల్ల మీకు బ్రహ్మ తేజస్సు కలుగుతుంది, యశస్సు కలుగుతుంది, అన్ని రకాలు కూడా కూడా వృద్ధిలోకి వస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ వీడియో వినియోగించుకుని చక్కగా యజ్ఞోపేతం మార్చుకుని సంధ్యావందనం చేసుకోవాల్సిందిగా తెలియ అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పాత్రలవలసిందిగా కూడా తెలియజేస్తూ స్వస్తి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఈ వీడియోకి సహకరించినటువంటి మా బోడా వెంకన్న బాబు గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వస్తి.